Bapatla జిల్లా చీరాల ANRPM హైస్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో ముప్పై తొమ్మిదో జూనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు ఎంపికైన వై.యశ్వంత్ రాజ్, పి మహాలక్ష్మి అను క్రీడాకారులకి పన్నెండు వేల ఆరు వందల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా వాకర్స్ క్లబ్ అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ మాట్లాడుతూ భువనేశ్వర్లో ఉన్న కళింగ స్టేడియంలో ఈ నెల ఏడు నుంచి పదకొండు వరకు జరిగే జూనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలలో వై.యశ్వంత్ రాజ్, పి మహాలక్ష్మిలు వారి కోరికపై మా అసోసియేషన్ వారిని సంప్రదించగా వారికి మా అసోసియేషన్ నుంచి పన్నెండు వేల ఆరు వందల రూపాయలు జారీ చేయడం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో కోచ్ పులుగు ధనుంజయ రెడ్డి, చారుగుల్లా గురుప్రసాద్, గోడవర్తి సుధాకర్ రావు, బలివేటి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు చీరాల ANRPM వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలకత్తాలో జరుగుతున్న భువనేశ్వర్లో జరుగుతున్న కళింగ స్టేడియంలో జరుగుతున్న ఇరవై తొమ్మిదవ జాతీయ జూనియర్ ఛాంపియన్షిప్ అథ్లెటిక్స్ పోటీల్లో మన చీరాల నుంచి పాల్గొనుటకు మన పి మహాలక్ష్మి, బి యశ్వంతరాజుకు అవకాశం వచ్చింది. వారు భువనేశ్వరం వెళ్ళటానికి కానీ, వారు షూ కొనుక్కోవటానికి కానీ ఖర్చుల నిమిత్తం డబ్బులు కావాలని మన వాకర్స్ అసోసియేషన్ ని అడగటం జరిగింది. ఈ రోజు వారికి మన వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పన్నెండు వేల ఆరు వందల రూపాయలు సభ్యుల సహకారంతో ఇవ్వటం జరుగుతుంది. అలానే వారి కోచ్ పులుగు ధనుంజయ శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా చక్కగా కోచ్గా వారికి ట్రైనింగ్ ఇస్తున్నందుకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వీళ్ళు ఈ నెల ఏడు నుంచి పదకొండు వరకు టోర్నమెంట్స్ భువనేశ్వర్ కళింగ స్టేడియంలో జరుగుతున్నాయి కాబట్టి దానిలో లాంగ్ జంప్ లో మన యశ్వంతరాజు మంచి ఎక్స్పర్ట్, అలానే పి మహాలక్ష్మి కూడా మరి రన్నింగ్ రేస్ లో నాలుగు వందలు రెండు వందల మీటర్ల పందెంలో కూడా లోగాడ మెడల్స్ సాధించుకొచ్చారు. వారు మరలా మెడల్స్ సాధించుకొని వచ్చి మన వాకర్స్ అసోసియేషన్ సభ్యులను కలిస్తే వారు వారికి చిరు సత్కారం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మనం సహకరించిన మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.